కాంచీపురం వకడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం సిను డ్రైవర్ కి దారి నేనే కదా ఏంటి ఈ రోజు ఆలస్యమైంది మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురు పోయి లేట్ గా కూసింది అందుకే ఆలస్యం ఎవరన్నా సీట్ ఇవ్వండయ్యా వద్దు నేను నిలబడే ఉంటాను అయినా సీట్ దొరకలేదని బాధపడడానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా ఇంకా సీను తీసుకో ఓ కళ్ళ చూడా అవును నీకోసం తిరణాల్లో తీసుకొచ్చాను గుర్తుంచుకుని మరీ తెచ్చావే ఎలా ఉన్నాను నీకే రా సినిమా హీరోలే తల్లిదండ్రులు ఎలా ఉన్నావు రెండమ్మ ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు కళ్ళజోడు ఒకటి ఏంటి ఏమైంది ఇందకటి నుంచి చూస్తున్నాను ఒకటే వెకిలి వెకిలి ఊరుకో ఊరుకోవమ్మా అతను గుడ్డివాడు అతను ఎలా చూస్తాడు అతన్ని పట్టుకుని నువ్వు ఇలా పోనీలే నా గురించి తెలియదుగా కళ్ళజోడు పెట్టుకుంటే ఈ రోజునే తలదన్న ఉన్నా ఉన్నావు కానీ నన్నే తంతారనుకోలేదు ఇది నాకు కొద్దు పర్వాలేదు పెట్టుకో పెట్టుకోగానే తిన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తనులు తినాలో నువ్వే తీసుకో ఎవరైనా కళ్ళు దానం చేయాలని ఐ బ్యాంక్ అప్లై చేస్తే వాళ్ళు చనిపోయిన తర్వాత కళ్ళు తీసుకుంటారు కానీ బతుకున్నప్పుడే కళ్ళు తీసుకోవడం అనేది నేను ఎక్కడ వినలేదు తో కూడా మాట్లాడాను అన్ని రెడీ అని వాళ్ళతో చెప్పాం అవునులే ఎన్నికల టైంలో ఎన్నో వాగ్దానాలు చేస్తాం ఆ తర్వాత మర్చిపోదాం ఇది కూడా అంతే అవసరానికి వద్దని చెప్పాను జస్ ఫగరే మీరు అసలు మంచిలేనా ఛీ మీ వల్ల సీనుకి కళ్ళొస్తాయని భ్రమతో మీరు చేసిన అన్యాయాన్ని దిగమింగుతూ సెవాల్లో బతుకుతున్నారు పాప మా పిల్లలు లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళు ఏ దివ్య నువ్వెందుకు ఆవేశపడుతున్నావు అధికార పక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో మాట్లాడకూడదా ఎందుకు మాట్లాడకూడదు నేను ఆడదాన్ని ఆ అమాయకురాళ్ళు పోగొట్టుకునేదాన్ని విలువా నాకు బాగా తెలుసు శటం ఎవరితో మాట్లాడుతామో తెలుసా తెలుసు ఇద్దరు పొలిటికల్ క్రిమినల్స్ తో హ్యూ రెడీగా మనోహర్ ఎవరో లో క్లాస్ పీపుల్ కోసం వైఫ్ ను కొడుతున్నామేంటి ఇది వైఫ్ వైఫెండ్ సార్ జస్ట్ కీప్ హై ఎక్స్ట్రా లో మాట్లాడకుండా నోరు మూసుకుని పడుండు రేయ్ మన మధ్యనది కేవలం పాతికవేల అగ్రిమెంట్ మాత్రమే నువ్వు చేసే ప్రతి నీకు అవసరం నాకు లేదు అయితే నీ అవసరం కూడా మాకు ఏంటి మనం నన్ను చూడు భూకంపం వచ్చినా చలించను పోతే పోనివ్వండి సార్ దాంతో కొట్టేసింది అంటే పల్లెటూరి మల్లెపూల వాసన మొత్తం అంత ముంచేసింది అనమాట వాళ్ళ గురించి తెలుసుకుంటేనే మందు తాకుండానే మద్దెక్కుతుంది అవును వాళ్ళని ఇంకోసారి పిలిపిస్తానని మాటిచ్చావు ఆ పిల్లకి నిశ్చితార్థం ఫిక్స్ అయింది చాలా రిస్క్ గా ఉంది కానీ నా పని అవ్వాలంటే తప్పదుగా సారీ అండి ఇంత రాత్రి అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను పర్వాలేదు ఎవరు మేస్త్రి గారా అవును అమ్మ ఒంట్లో బాలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది ఆహా మనోహర్ బాబు గారికి భోజనానికి ఇబ్బంది అవుతుందంట అమ్మకు బాగాలేదు కదా కనీసం వాసంతనైనా తీసుకురమ్మన్నారు అయ్యో నేను తను తీసుకుని పెళ్లి బట్టలు కొనడానికి వెళ్దాం అనుకున్నానే సరే లక్ష్మిని తీసుకెళ్తా వాసంతి వాసంతి అమ్మమ్మమ్మ వెళ్ళద్దే నువ్వు మైసూరు నగరానివి పరుగుబోదు ఆయన మనకి ఎంత ఉపకారం చేశాడు పాప ఆయన కోతంత బోబోడిని పెడితే మనకేమన్నా నష్టమా ఈ శ్వాసం లేని ఇలా అమ్మా వాసంతి ఏంటమ్మా ఇది అమ్మకుంట్లో బాగాలేదు కదా నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా నాన్నట్టు సాయం చేసే వాళ్ళని మర్చిపోకూడదు కదా నువ్వు వెళ్తే బాగుంటుందమ్మా పెళ్ళి దగ్గర పడే కొద్దీ నాకు అవుతుందమ్మా నలుగురితో మాట పడకుండా నేను లక్షణంగా పంపాలి ఊరికే డబ్బులిస్తే మనం తీసుకోమని ఇలా కవర్ చేసి ఉంటారమ్మా నా మాట విని వెళ్ళిరామ్మా ఏంటి వాసు ఎంత చెప్పినాను పెళ్లి విషయం ఒకటే కాదు అప్పల అడిగారు లేకపోతే చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగేదా అలాంటి ఆయనకు మన వల్లే ఇబ్బంది కలగకూడదు నా కోసమైనా వెళ్ళిరామ్మ వెళ్తానన్నయ్య మీకు చూపు రావటం కోసం వెళ్తాను పిచ్చి పిల్ల అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి బాగున్నారండి ఈ ఎక్కడో విన్నట్టుంది నేను ఆ రోజు ఓ బస్సు కళ్ళజోడు గుర్తొచ్చింది గుర్తొచ్చింది సారీ అండి ఆ రోజు ఏదో తెలియక పర్లేదండి బాబాయ్ నీకు చెప్పాను చూడు బస్సులో కళ్ళజోడు వేసుకుంటే కళ్ళు తెరిపించింది చూడమ్మా మా సీను చెల్లెలు పెళ్లి మంచి చీరలు చూపెట్టు అలాగే రెండు అక్కడ ఉన్నాయి నాదిక వీళ్ళకి చుడీ చూపించు ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే ఆవిడ నిన్ను గుర్తుపట్టావిట్రా నువ్వే అమ్మాయిని గుర్తుపట్టావు ఇది గద్వాల్ సారీ అండి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది చూడండి అంచు ఇంకా బాగుంటుంది ఇదా ఇదా అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి ఓ బ్రహ్మాండంగా ఉంది వాసంత కిచెన్ బాగా నప్పుతుంది ఏ కలరు మెజెండా కలర్ అండి అదేం కలరు ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు ఓహో నాకు తెలియని కలర్ చాలా ఉన్నాయి అన్నమాట ఓ మ్యాచింగ్ బ్లౌజా అక్కడ ఉన్నాయండి లక్ష్మి ఏదో సైగ చేసింది నాకు అర్థం కాదా ఆ అమ్మాయికి వెంటనే అర్థమైందిరా ఎందుకు అర్థం కాదు మాటాలకి అర్థం సరే మీరు బట్టలు తీసుకుని ఇంటికి కదండి మీ హోటల్కి ఆ పకిగాడి కుట్టే ఉంచాడు ఎందుకు బాధపడతావు నీకు నిజం చెప్పనా నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు నాతో పాటు ఢిల్లీ వచ్చే నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా నీ నాన్న నువ్వు వస్తాను వస్తానేదో చూస్తున్నాడు జంటగా కాదు లోపలికెళ్ళు వసంతి నువ్వు చాలా తెలివిలో దానివి నాకెంతో సహాయం చేశావు ఇదిగో ఈ డబ్బు తీసుకో అవసరమైతే ఇంకా అడుగు మగమాట పడుకు పెళ్లికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి మర్చిపోకుండా గుర్తు ఆ పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా ఉన్నాగమ్మా పెళ్లి కూతురు కనబడదే తను రాలేదు నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం ఓహో కాబోయే వదిలి మీద ఆడబడుచు ఇప్పటి నుంచే పెత్తనం ఎలా ఎత్తుందన్నమాట లక్ష్మి చీర లేవు ఎలా ఉంది చాలా బాగుంది ఎవరికే ఏంటి నచ్చలేదా నచ్చకపోవడమా తండ్రి నా కొడుకులు కోడలు మనవాళ్ళు ఇంతమంది ఉన్న పండగ నాడైనా చిన్న రైక ముక్క తేలేదయ్యా నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన నా ఇష్ కూడా పౌసుపు నాలుగు కాలాల పాటు చల్లగా బతకాయ్యా సల్లగా బతికా నాగమ్మా ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి తప్పకుండా వస్తాను పెళ్లిలో అడావిడంతా నాదే కదా సీను ధరలు బాగా పెరిగిపోయాయి అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం బావా ఈ పూల సొక్క ఎవరికి నాన్నకి మామయ్యక ఎందుకలా కాళ్ళ కింద పిరంగి పేలినట్టు గుడ్లప్ప కింద చూస్తావు నేను సొక్కా వేసుకోకూడదా నువ్వు చొక్కాలు వేసుకోవడం ఎప్పుడు చూడలేదులే ఇప్పుడు వేసుకుంటాను చూడు తట్టుకోలేములే అయినా ఎవరికేం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తదిలే అదిగో పెళ్ళికూతురు వచ్చేసింది అక్క వదిన సెలెక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు నచ్చిందని చెప్పి లేత వదినిచ్చేస్తాడు చూడవే ఈ చీర్ నీకు చాలా బాగుంటది వాసంతి ఏమన్నా చెప్పారా భగవంతుడా ఏంటి మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది లక్ష్మి ఇక్కడే ఉంది కదా నీకు ఎప్పుడు ఇదే గొడవ ఈ లక్ష్మి కదా లక్ష్మి అంటే ధనలక్ష్మి రెండు నోటి కట్టలు తీసుకొచ్చింది మన లాడర్ కొట్టే అమ్మయ్యా ఇక అంత సవ్యంగా జరిగిపోతుంది మన వాసంతి అదృష్టవంతురాలు ఏంటి అలా ఉన్నావు ఏం లేదమ్మా కొంచెం తల్లనొప్పి ఏంటమ్మా తల్నొప్ప తగ్గిపోతుంది దీనికి కాస్త అమృతాంధనం రాయండి అమ్మా ఏం లేదు ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులు ఉంటుంది లేరా ఓహో అలాగా వాసంతి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది పిల్ల వాసంతి వాసంతి పాప మా పిల్ల చాలా మంచిదిరా పెళ్లి కూడా కుదిరింది ఆ కాలంలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు ఆడి చెల్లెలు వాసంతిది నా నా బిడ్డ వాసంతి వాసంతి వచ్చిందా బాబాయ్ వాసంతిని ఇంకా తీసుకురాలేదా తీసుకొస్తారా లేరా బాబాయ్ వాసంతి దహన సంస్కారాలు చెరువు గట్టు పక్కన చెట్టుకించాద్దు చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కింద ఆడుకునేవాళ్ళు అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చునేది వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరు నా పిలుతాం అందరూ अम्मा, तपकुर्ण, अम्मा, तपकंड अपकों जागत

ని చూడే అమ్మా లక్ష్మిని చూడమ్మా లక్ష్మి నువ్వు మాట్లాడించవే నీ మాట మాట్లాడించో మాట్లాడించవే చెప్పవే అమ్మా అమ్మా వాసంతి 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 మీ అన్నయ్య చూడమ్మా మా కోసం కాకపోయినా చూడలేని మీ అన్నయ్య కోసం కళ్ళు తెరి చూడలే నాక్కలు రాళ్ళు ఎదురు చూసి చూసి నువ్వెక్కడ చూసాము అసంత ఇష్టం లేకపోతే మాతో చెప్పండి అయ్యా తమరు చెప్పటం వల్ల పోస్టుమార్టం అది లేకుండా అప్ చెప్పారయ్యా వచ్చారా బాబు చూడండి బాబు ఎంత పని చేసిందో దీని పెళ్లి కోసం మీరు ఎంతో సాయం చేశారు అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని మొక్కలు కాకుండా చూశారు మీ మేలు మర్చిపోలేను బాబు గారు మీరు నాకు తీర్చుకోండి బాబు గారు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది మరి నాతో చెప్పుకోండి కష్టం తరికేం ఏమొచ్చిందో ఎవరికి చెప్పుకుండా నేను అడిగిపోయింది చెప్పుకోండి సంతా తల రాత రాత రావాలి అనుకుంటే నాని కర్ణుడు అనుకున్నారు రా ఎవడైనా అడుగు ముందుకేస్తే చంపేస్తాను మనం దేవుడి గురి అసలు రాక్షసుడు వీడేరా లక్ష్మి మోదటి కాబట్టి ఏం పిల్లగా ఉంటావు

Mm. Oh <laughs> నా కళ్ళ కోసం నా రెండు కళ్ళలాంటి వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అయ్యాయి నాకి కళ్ళొద్దు తుకింకా ఈ లోకాన్ని చూడాలనే ఆసనాలు చచ్చిపోయింది చచ్చిపోయింది వాసతే ఓ వాసతే